స్లాబ్లో తొలి సూపర్ స్టార్ శోభన్ బాబు 2వ భాగం. స్లాబ్ మొదటి మూడేళ్లలో ప్రతి సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక కేంద్రంలో 50 రోజులు ప్రదర్శింపబడిన 5 చిత్రాలు కలిగి తన అగ్రస్థానం నిలబెట్టుకున్న ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. 1984లో 6, 1985లో 6, 1986లో 5. స్లాబ్ మొదటి మూడేళ్లలో 14 కేంద్రాల్లో డైరెక్ట్గా 50 రోజులు ఆడిన 4 చిత్రాలు కలిగి తన అగ్రస్థానం నిలబెట్టుకున్న ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. బావమరదళ్ళు, ఇల్లాలు ప్రియురాలు, ముగ్గురు మిత్రులు మరియు శ్రావణ సంధ్య. స్లాబ్ పద్ధతి ప్రవేశపెట్టబడ్డాక నేటి వరకు ఒకే సంవత్సరంలో 12 చిత్రాలలో హీరోగా నటించిన ఏకైక తెలుగు అగ్ర హీరో హీమ్యాన్ మాత్రమే. ఇందులో 10 చిత్రాలు ఆంధ్రప్రదేశ్లో కనీసం ఒక్క కేంద్రంలోనైనా డేట్ తిరిగి 1984 సంవత్సరానికి రికార్డ్ మిస్టర్ విజయ్ మరియు దానవుడు తప్ప. 1985లో 9 చిత్రాల్లో నటించిన ఏకైక అగ్ర హీరో హీమ్యాన్ మాత్రమే. ఈ 9 చిత్రాలు ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక కేంద్రంలో డేట్ తిరగడం జరిగినది. 1985లో 9 డేట్ తిరిగిన చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. 1986లో 11 చిత్రాల్లో హీరోగా నటించి నా ఏకైక అగ్ర హీరో హీమ్యాన్ మాత్రమే. ఇందులో 10 చిత్రాలు ఆంధ్రప్రదేశ్లో కనీసం ఒక్క కేంద్రంలో అయినా డేట్ తిరిగి 1986 సంవత్సరానికి రికార్డ్ మిస్టర్ భరత్ చిత్రం తప్ప. స్లాబ్ మొదటి మూడేళ్లలోనూ ఉభయ గోదావరి జిల్లాలలో 10 కేంద్రాలలో డైరెక్ట్ 50 రోజుల చిత్రాలు గల హీరో హీమ్యాన్ మాత్రమే. సెకండ్ బెస్ట్ యువరత్న బాలకృష్ణ 8 కేంద్రాలలో. స్లాబ్ మొదటి మూడేళ్లలో ఆంధ్రప్రదేశ్లోని 8 పంపిణీ ఏరియాల్లోనూ ఒక్క కేంద్రంలో డైరెక్ట్ 50 రోజులు ప్రదర్శింపబడిన 4 చిత్రాలు కలిగి తన అగ్రస్థానం నిలబెట్టుకున్న ఏకైక హీరో శోభన్ మాత్రమే. సెకండ్ బెస్ట్ యువరత్న బాలకృష్ణ 2 చిత్రాలు.